హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో క్యాబేజీ రోల్ చేస్తామండి. దీంట్లో మనకి ప్రోటీన్, ఫైబరు రెండు ఒకే దాంట్లో వచ్చేస్తాయి. క్యాబేజీ లోపల మనము స్టఫింగ్ పెట్టి రోల్స్ చుట్టి ఇలాగ రోస్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. Cabbage Rolls చేయడానికి మనం క్యాబేజీని ఈ విధంగా ఇలా విడదీసుకోవాలన్నమాట. ఇలా విడదీసుకుని ఒక బౌల్లోకి వెయ్యాలి మనము. ఇలా విడదీసుకున్న క్యాబేజీ ఆ బౌల్లో పెట్టేసుకుని దీంట్లో మనము గోరువెచ్చటి నీళ్ళు వేయాలన్నమాట. కొంచెం వేడి నీళ్ళు వేస్తే ఇవి కొంచెం మెత్తగా అవుతాయి, మనం రోలు చుట్టడానికి వీలవుతుందన్నమాట. ఇవి ఇలాగా కొంచెం వేడి నీటిలో వేస్తే ఇవి కొంచెం సాఫ్ట్ అవుతాయి కదా, మెత్తగా మనము రోలు చుట్టడానికి సాఫ్ట్ అవుతాయి. ఈ లోపల మనము దీంట్లో స్టఫింగ్కి కూరగాయలు కట్ చేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికము, క్యారెట్ తీసుకున్నాను. ఇవి చిన్న ముక్కలు కట్ చేసి దీంట్లో మనం ఎగ్ వేసి స్టఫింగ్ రెడీ చేస్తాము. ఈ లోపల ఇవి మెత్తబడతాయి. ఇలాగా కూరగాయలు కట్ చేసుకుందాం. కూరగాయలన్నీ ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేయాలి. అలాగే క్యాప్సికము చిన్న ముక్కలు. ఇది క్యారెట్ ఇలాగ తురుముకుంటే బాగుంటుంది అనమాట. స్టఫింగ్లో బయటకు ఊడిపోకుండా బాగుంటుంది, అందుకని తురుముకోవాలి, లేదా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది కొత్తిమీర తరుగు. ఈ విధంగా మనకి నచ్చినట్టు కూరగాయలు మనం కట్ చేసి, అంటే ఏవన్నా మనకు కావాల్సినవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులోనూ ఇవే కాకుండా మీకు నచ్చినట్టు పొటాటో కానీ ఇంకేదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ సరిపోతుందండి, స్టఫింగ్కే కదా. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేయడం వల్ల మనకి ఎందులో వేసినా డైజెషన్ బాగా జరుగుతుందన్నమాట. ఇది నువ్వుల నూనె, అందువల్ల నురగొస్తుంది, పొంగు వస్తుంది. గానుగ నూనె అనమాట. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటున్నారు కదండి, అందుకు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మంచిదట. అది బుక్ చేశారు మా పిల్లలు. మిగతా ఆయిల్లో ఎందుకంటే ఎక్కువ కెమికల్ వాడి దాన్ని ప్రాసెస్ చేస్తున్నారు, హెల్త్కి మంచిది కాదని అంటున్నారు. మరి ఏది తినాలన్నా భయంగానే ఉంది కదా ఈ రోజుల్లో. కొంచెం ఉల్లిపాయలు వేగనిద్దామండి. చక్కగా వేగాయి మన ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దామండి. కొద్దిగా చిటికెడు పసుపు, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఇది రుచికి సరిపడా సాల్ట్ వేద్దాము. కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు సాల్ట్ కూడా, ఎందుకంటే మనం తీసుకున్న కూరగాయలను బట్టి వెయ్యాలన్నమాట. క్యాబేజీలో అంత సాల్ట్ అవసరం లేదు.
ఇవి చక్కగా వేగాయి కదా, ఇప్పుడు మనం ఈ క్యాప్సికమ్ వేద్దాం. క్యారెట్ అయితే తురిమే కాబట్టి అది తర్వాత వేయచ్చు. క్యాప్సికమ్ కొంచెం వేగనిద్దాము. ఇది ఇలా వేగేటప్పుడే మనము కొద్దిగా కారము, మిగతా మిరియాల పొడి అవి యాడ్ చేసేద్దాము. కారం వేస్తున్నాను కొద్దిగానే, ఒక అర స్పూన్ సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం మిరియాల పొడి వేద్దాం, కొంచెం మిరియాల పొడి. ఇందులోకి ఇదే టేస్ట్ బాగుంటుంది, మిరియాల పొడి వేయండి. అలాగే కొద్దిగా మనం చాట్ మసాలా వేద్దాం దీంట్లోనూ, చాట్ మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కలుపుదాం. ఇలా కలిపేసిన తర్వాత ఎక్కువ కుక్ అవ్వక్కర్లేదు క్యాప్సికము. ఈ క్యారెట్ కొత్తిమీర ఇవి కూడా వేసేద్దాం. ఇంకా మీరు పులుపు తినేవాళ్ళు అయితే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు దీంట్లోనూ, బాగుంటుంది ఆమ్చూర్ పౌడరు. ఇవన్నీ కలిపేసి జస్ట్ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. ఈ కూరగాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనము ఎగ్ పగలగొట్టి ఇందులో వేయొచ్చు. మీ ఇష్టం, నేనైతే ఒకటే వేస్తున్నాను, రెండు కావాలంటే మీరు తీసుకున్న కూరగాయలను బట్టి వేసుకోవచ్చు. ఇది ఇందులో కలిపేసి ఒక నిమిషం అలా మూత పెడదాము, ఇది డ్రై అయిపోతుంది. ఎగ్ ఈ విధంగా పొడి పొడిలాడేలాగా మనము ఎగ్ ఫ్రై లాగా చేసేయాలన్నమాట, గుడ్డుక్కరలాగా. ఇలా పొడి పొడిలాడుతుంది కదండి, ఇది చక్కగా కుక్ అయిపోయింది మన ఎగ్. ఇప్పుడు మనం స్టవ్ ఆపేయచ్చు. స్టవ్ ఆపేసి క్యాబేజీ కట్ చేసుకుని దాంట్లో ఇది స్టఫింగ్ చేసి రోల్ చుట్టుకుందాం. వాటర్లో నానబెట్టి ఉంచాం కదండి మన క్యాబేజీ, వాటర్లో నుండి తీసేసి సెపరేట్ చేసి వీటిని మనకు నచ్చినట్టు మనము రోల్ చుట్టడానికి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో ఇది వేన ఏనలాగా ఉంటుంది కదా, ఈ ఏన తీసేయాలి. అది మనకి గట్టిగా ఉండి రోల్ అవ్వదన్నమాట. ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ మధ్యలో గట్టిగా ఉండేదాన్ని మనం కట్ చేసి తీసేయాలి. ఇది పనికిరాదు మనకి ఇంకా. ఇలాగ ఇలా పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఈ గట్టిగా ఉన్నది ఈ పార్ట్ తీసేయాలి. ఇవన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. ఇవన్నీ ఇలాగా చిన్న ముక్కలుగా మనకి కావలసిన సైజు కట్ చేసేసుకుని దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ కర్రీ ఉంది కదా, స్టఫింగ్ చేసేసుకుని కొంచెం కొంచెం ఇందులో వేసుకుని రోల్ చుట్టుకోవాలన్నమాట. ఎంతవరకు పడుతుందో చూసుకోండి, కర్రీ మరీ ఎక్కువ వేయొద్దు.
అంతే. ఇలా చుట్టేసుకుని మళ్ళీ దీన్ని మనము పెనం మీద షాలో ఫ్రై చేస్తామన్నమాట. జస్ట్ వేడెక్కితే చాలు, ఎందుకంటే క్యాబేజీ ఆల్రెడీ కుక్ అయిపోయింది. మనం వేడి నీటిలో వేసాం కదా, కర్రీ ఆల్రెడీ ఉడికిపోయింది. క్యాబేజీ కూడా మనం వేడి నీటిలో వేసాము. సో దీన్ని ఇలాగ పెట్టేసి ఈ చివర్లు ఇలా పెట్టండి, ఎందుకంటే వేడి నీటిలో వేయడం వల్ల ఇది మెత్తగా మనం చెప్పినట్టుగా వంగుతుంది అనమాట. ఇది ఇలాగ ఇలాగే అన్ని రోల్స్ మనము చుట్టేసుకుని రెడీ చేసుకుందాం. ఈ విధంగా మనము అన్ని రోల్స్ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం మీద కాల్చుకుందాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టాను. కొద్దిగా గీ కానీ బటర్ కానీ వేసి మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ అవసరం లేదు. దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేద్దాం. ఈ మన Cabbage Rolls అన్నీ దీని మీద ఇలాగా పెట్టేసుకోవడమే. ఇటువైపు కాలిన తర్వాత ఇంకోవైపు మనం తిరగేయచ్చు. ఒకవైపు కాలనిద్దాం. ఇలాగా అన్నీ పేరు చేసిన తర్వాత మనం సిమ్లోనే కాలనివ్వాలి. సిమ్లోనే కొంచెం రోస్ట్ అయితే ఇంకోవైపు తిరగేయచ్చు అనమాట. అప్పుడే అయిపోతుంది, తీసుకుని తినేయడమే. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే భలే బాగుంటుంది అనమాట. కొంచెం రోస్ట్ అవనిద్దాం. అటువైపు కాలేయేమో చూద్దామండి. అటు రోస్ట్ అయితే ఇంకోవైపు మనం నెమ్మదిగా ఇలాగా టర్న్ చేసేయచ్చు. కాలింది. ఇలాగే అన్నీ కూడా తిరగేసేయచ్చు మనం. ఈ ప్యాకెట్ ఊడిపోకుండా మనం పొట్లంలా కట్టాం కదా, ఊడిపోకుండా నెమ్మదిగా తిప్పాలన్నమాట. అందుకే రెండు వైపులా రెండు గరిటెలు పట్టుకుంటే ఇలాగా తిరగేసేయచ్చు. ఇలా రెండు వైపులా రెండు గరిటెలు పట్టుకుని నెమ్మదిగా ఇలా తిరగేసేసి ఇటువైపు కూడా కాలనెత్తే చాలు. ఎందుకంటే అటువైపు కూడా కాలేయేమో చూద్దామండి. చూస్తే కాలిపోతే మనము స్టవ్ ఆపేసి సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. కాలిపోయింది.
ఇలాగా రెండు గరిటెలు పట్టుకుని మనము రెండు వైపులా తిరగేయాలన్నమాట. ఇలా జాగ్రత్తగా తిరగేయాలి. రెండు వైపులా కాలిపోయింది. సో మనం ఇది సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవచ్చు, స్టవ్ ఆపేయచ్చు. కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఫైనల్లీ వేడివేడిగా మన Cabbage Rolls అయితే రెడీ అయిపోయాయండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, అలాగే హెల్దీ రెసిపీ కూడా. ఎందుకంటే ప్రోటీను ఫైబరు రెండు ఒకే దాంట్లో వచ్చేస్తాయి కదండి మనకి. ఎగ్ వాడము, ప్రోటీన్ ఉంటుంది. కూరగాయలన్నీ వాడము, క్యాబేజీలు కూరగాయలు అన్నిటిలో కూడా ఫైబర్ వచ్చేస్తుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ లేదా డిన్నర్ టైంలో కానీ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుందండి, టేస్టీగాను. మరి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you.